సారెపతు విధవరాలు, ఆమె పేరు మనకు తెలియకపోయినప్పటికీ కూడా ఆమె యొక్క పరిచర్య ఏంటో చాలా అద్భుతంగా రాయించాడు దేవుడు. సో ఆమె చనిపోయే స్థితి ఉన్నప్పటికి కూడా తన స్వార్థాన్ని తను ఎంత మాత్రం కూడా చూసుకోకుండా దేవుని మాట ప్రకారంగా లోబడి విని దేవుని సేవకుడు ఏమైతే చెప్పాడో ఆ ప్రకారంగా చేయడానికి ఆమె ముందుకెళ్ళింది. ఈరోజు నీకు కూడా ఇలాంటి కష్టాలలో ఉన్నట్లయితే, శ్రమల్లో ఉన్నట్లయితే, ఇదిగో దేవుడు నీతో చెప్తున్నటువంటి మాట, మొదటిగా దేవుని యొక్క మాటకు నువ్వు లోబడే వ్యక్తిగా ఉండు, దేవుని యొక్క ఆజ్ఞను పాటించే వ్యక్తిగా నువ్వు ఉండు, దేవుని యొక్క సలహాను నువ్వు అనుసరించే బిడ్డగా నువ్వు ఉండు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. సారెపతు విధవరాలలో స్వార్థము చూపించుకొని ఉంటే, సారెపతు విధవరాలు నేను నా కొడుకు తప్ప రెండో వాడికి పెట్టకూడదని అనుకుంటే నిశ్చయముగా వాళ్ళు చచ్చిపోయేవాళ్ళు. చచ్చిపోయే స్థితిలో నుంచి సారెపతు తనను తన కుమారుని ఎలాగో బ్రతికించుకోగలిగింది. కారణం ఏంటనంటే దేవుని సేవకుని యొక్క మాటకు లోబడింది. దేవునికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి, ఆయన సేవకులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని ఆమె ముందుకు వచ్చింది. తెల్లవారి లేకపోతే ఆ తర్వాత తర్వాత చనిపోతున్నటువంటి ఆ స్త్రీ కరువు అంతటిలో కూడా సమృద్ధిగా పోషింపబడింది. ఈ రోజును కరువులో ఉన్నాయేమో జాగ్రత్త. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవ కుటుంబాలు కరువుతో అల్లాడిపోతూ ఉన్నాయి, కరువుతో విలువెల్లాడిపోతూ ఉన్నాయి. దేవుని ఆశీర్వాదం లేక ఏమైపోతున్నాయి? బియ్యం సంచులు ఖాళీ అయిపోతున్నాయి. దేవుని ఆశీర్వాదం లేక బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ అయిపోతూ ఉంది. దేవుని ఆశీర్వాదం లేక ఆరోగ్యము ఖాళీ అయిపోతూ ఉంది. దేవుని ఆశీర్వాదం లేక సమాధానము ఖాళీ అయిపోతూ ఉంది. దేవుని ఆశీర్వాదం లేక నెమ్మది ఖాళీ అయిపోతూ ఉంది. ఇంట్లో చూస్తే ఏడబట్టినా కూడా ఖాళీ ఖాళీ, సమృద్ధి కనిపిస్తా లేదు నేటి క్రైస్తవ కుటుంబాలలో. సంతోషం వెతుకులాడితే దొరకడం లేదు, నెమ్మదిని వెతుకులాడితే దొరకడం లేదు, ఆరోగ్యాన్ని వెతుకులాడితే దొరకడం లేదు, బలమును వెతుకులాడితే దొరకడం లేదు. ఎక్కడ చూసినా కరువు తల్లాడిపోతూ ఉన్నాయి. అప్పులు సమస్యతోటి, అనేక రకమైన సమస్యలతోటి ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? తమ జీవితాలలో దేవునికి మొదటి ప్రాధాన్యత ఇవ్వకపోవడమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు హగ్గయి గ్రంథంలో ప్రజలు దేవుని మందిరాన్ని కట్టుకోకుండా వారి ఇల్లులు కట్టుకుని ప్రారంభించారు. దేవుడు వారిని భయంకరమైన కరువులోనికి నెట్టారు. ఎప్పుడైతే దేవుని యొక్క మందిరాన్ని కట్టడం ప్రారంభించారో వారు తిరిగి మరలా సమస్తము కూడా వారికి సమకూర్చబడ్డాయి. దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా, దేవునికి ఇవ్వవలసిన ఇవ్వకుండా, దేవునికి చెందవలసిన చెందనీయకుండా నువ్వెంతకాలం భక్తి చేసినా నీ అప్పు అప్పే, నీ అసమాధానం అసమాధానమే, నీ అశాంతి అశాంతే, నీ అనారోగ్యం అనారోగ్యమే. ప్రియ దేవుని బిడ్డలారా, లైఫ్ చేంజ్ చేసుకోండి, థాట్స్ చేంజ్ చేసుకోండి, బిహేవియర్ చేంజ్ చేసుకోండి. సమస్తమును కూడా దేవునికి ఇష్టకరమైనటువంటి పాత్రలుగా మిమ్మల్ని మీరు మార్చుకోండి. నువ్వు కరువులో పోషింపబడతావు. మరణము నీ ముందు వచ్చి నాట్యమాడుతూ ఉన్నా మరణాన్ని దేవుడు జీవములోనికి మార్చగలవాడు. హల్లెలూయా. నువ్వు యేసుక్రీస్తు వారు చెప్పేటువంటి మాట, ఇశ్రాయేలు ప్రజలు అనేక మంది విధవరాండ్లు ఉంటే ఏలియా ఎందుకు ఆమె దగ్గరికే పంపబడ్డాడు అని అంటే, ఆమెలో ఒక సాక్రిఫైస్ గుణం ఉంది, దేవునికి విధేయత చూపేటువంటి తత్వం ఉంది, దేవునికి లోబడేటువంటి గుణం ఆమెలో ఉంది. నేనేమైపోయినా పర్వాలే, నా దేవుని మాట ప్రకారం నేను జీవించాలని అనుకున్నది. అందుకే దేవుడు ఆమె యొద్దకు పంపించాడు. దేవుని యొక్క ఆశీర్వాదం కూడా నీ యొద్దకు ఎప్పుడు వస్తుందో తెలుసా? నువ్వు దేవునికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నావు అన్న నమ్మకం దేవునికి కలిగినప్పుడు నీ ఇంటికి ఆశీర్వాదం వస్తూ ఉంది. నువ్వే ప్రదేశంలో ఉన్నా నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు.